నమస్తే, welcome to today 18 news. కరీంనగర్ మున్సిపల్ కార్పోరేషన్ కార్యాలయం వాహనాలు మరమ్మతు చేయాలని CITU, BRTU ఆధ్వర్యంలో సమ్మె చేస్తున్నారు. అనేక విషయాల్లో బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి, కానీ నగరం చెత్త చెదారం బయటికి తీసుకెళ్లే వాహనాల రిపేర్కు బడ్జెట్ ఉండదు. వెంటనే కలెక్టర్, కమిషనర్ జోక్యం చేసుకుని సమ్మె డిమాండ్స్ ను పరిష్కరించాలని అన్నారు.
వెహికల్స్ మొత్తం బంద్ చేసి వెహికల్ రిపేర్ కావాలని, అదే టైర్లు వేపియాలి, బ్యాటరీలు, సెల్ఫ్ మోటార్లు, వెల్డింగ్లు ఇవన్నీ చేయించాలని కొన్ని సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం, చేయాలని, చేయించాలని. దాన్ని ఉద్దేశించి మనం ఐక్య కార్యాచరణ పెట్టుకున్నాం. దాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగామ రాజమల్లు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు అవసరం లేదు.
ఈరోజు రెండు సంఘాలుగా BRTU, CITU ఆధ్వర్యంలో కరీంనగర్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి వాహనాలకు సంబంధించి కాంపాక్టర్లు, ట్రాక్టర్లు, డంపర్ బిన్స్, స్వచ్ఛ ఆటోలు, బ్లేడ్ బండ్లు, అలాగే ఫాగింగ్ మిషన్లు, స్వీపింగ్ మిషన్లు, ఆపే ఆటోలు ఇవన్నింటినీ రిపేర్ చేయించడంలో కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించినటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడే కాదు, గత ఇప్పటికి వరకు 18 నెలలు అవుతుంది. 18 నెలల నుంచి కూడా రిపేర్లు చేయించమని చెప్పి వ్యక్తిగతంగా పెట్టాం లెటర్లు, డ్రైవర్గా అలాగే యూనియన్గా పెట్టాం. తర్వాత బీఆర్టీయూగా ఐక్య కార్యాచరణగా ఏర్పడ అనంతరం కూడా ఇచ్చాం. అది జూన్లో కూడా ఇచ్చాం, 20 తారీఖు నుంచి సమ్మెకి వెళ్తామని చెప్పి ఇచ్చాం. అయినా కమిషనర్ గారు కానీ, అంటే గతంలో ఉన్న కమిషనర్ భువనగిరి శ్రీనివాసరావు గారు ఆయన వెళ్ళిపోయాడు, ట్రాన్స్ఫర్ అయిపోవడం జరిగింది. సరే, తర్వాత వచ్చిండు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వ శాఖ ఏసీఎల్బి గారు వారు చేయిస్తానని నెల రోజుల క్రితం మాట ఇచ్చారు. మనతో మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ సమస్యలున్నా లెటర్లు ఇవ్వండి అని చెప్పి లెటర్ రాసిచ్చి స్వయంగా వారే షెడ్ కాడికి వచ్చి పరిశీలించినటువంటి చరిత్ర మన మున్సిపాల్లో ఉంది. 26 తారీఖు అంటే జూన్ 26 నాడు వచ్చి ఇక్కడికి వచ్చి సందర్శించి వాహనాల రిపేర్లు స్థితిగతులు మొత్తం చూశారు. కానీ జూలై 26 అయిపోయింది, నెల అయిపోయినా ఇంతవరకు రిపేర్లు అనేది జరుగుతలేదు. మనం ఒకటే చెప్పాం, ఈరోజు ఈ టోకెన్ సమ్మె కూర్చున్నామంటే రిపేర్లు చేయించాలి అనే ప్రధాన ఉద్దేశం.
ఇప్పటికీ కొన్ని వాహనాలను చూసినట్లయితే ఆ వాహనాలు రిపేర్లు చేయించలేని స్థితిలో ఉంటే కూడా పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వివిధ పద్ధతుల్లో ట్రాక్టర్లకు కొండీలు పోయినా అడుగులు పోయినటువంటి పరిస్థితి ఉన్నా పరుపులు వేసుకొని చెక్కలు వేసుకొని అధికారులకు మాట వచ్చినా మా వల్ల అధికారులకు మాట వస్తే అది వచ్చినట్టు అనే పద్ధతిలో ఆలోచించి మనం ముందుకెళ్తూ పనులు చేసుకుంటూ ఉన్నాం. అయినా అధికారుల లోపల చలనం అనేది రాలేదు. అది కమిషనర్ చెప్పినా ఎవరు చెప్పినా అనేది చలనం అనేది వస్తలేదు. మొన్నటికి మొన్న రిపేర్లు ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి చేయమని చెప్పినప్పుడు మన ఆదిల ద్వారా పోయినాం. పోయిన తర్వాత కూడా ఆ పేపర్లు అనేది తీసుకోవడానికి కూడా ఎవరు ముందుకు రాలే. కాబట్టి గత్యంతరం లేని పరిస్థితులు మనం చెప్పాం. 5 తారీఖు నుంచి టోకెన్ సమ్మె, వాహనాలు బంద్ అవుతాయి కాబట్టి ఈ సమాచారాన్ని మీకు ఇస్తున్నాం, చేయించండి అని చెప్పాం. వాళ్ళ నుంచి ఎలాంటి సమాచారం అనేది రాలేదు. కాబట్టి ఈరోజు టోకెన్ సమ్మె కొనసాగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా వెళ్ళొద్దు. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. అలాగే ఈ BRTU union ఐక్య కార్యాచరణలో భాగమైనటువంటి నాయకులు ఉన్నారు. వారు కూడా ఈ సందర్భంగా మాట్లాడాలి కాబట్టి ఎక్కువ మాట్లాడలేను. ఈ ఐక్య కార్యాచరణలో భాగంగా ఉన్నటువంటి ట్రాక్టర్స్ డ్రైవరు యూనియన్ అధ్యక్షులు పొన్నం లింగన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
CITU BRTU ఉమ్మడి ఐక్య కార్యాచరణతోని మనం ముందుకెళ్తూ మనం ఈ గత 20 నెలలుగా మనం రిప్రజెంటేషన్ చేసుకుంటూ వాహనాల రిపేర్ల కొరకు చేయించాలని వ్యక్తిగతంగా కానీ
హలో,
ఉమ్మడి సంఘాల ద్వారా కానీ మనం వినతి పత్రాలు ఇచ్చుకుంటూ కమిషనర్కు, మేయర్ గారికి అందరికి ఇచ్చుకుంటూ చెప్పుకుంటూనే వస్తాను.
మీటింగ్ వాన ఎక్కడిది వర్షం దాకా
ఇప్పటి వరకు కూడా వాళ్ళ నిర్లక్ష్యం అనేది మనకు కనబడుతుంది.
కొద్దిగా.
ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం.
అలాగే మన ఈనాటి ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో జరుగుతున్న టోకెన్ సమ్మెకు BRTU రాష్ట్ర కార్మిక వ్యవస్థాపకులు ఎల్ రూప్ సింగ్ గారు కూడా రావడం జరిగింది. వారికి ఐక్య కార్యాచరణ తరఫున ధన్యవాదాలు. అలాగే ఈ టోకెన్ సమ్మెకు ఇచ్చేసినటువంటి గిట్ల ముకుందరెడ్డి గారు వచ్చారు, CITU జిల్లా అధ్యక్షులు, అలాగే CITU Telangana municipal workers and employees union గౌరవ అధ్యక్షులు. వారు కూడా ఈ సందర్భంగా మాట్లాడవలసిందే కోరుతాము.
ఈ టోకెన్ సమ్మె సందర్భంగా CITU అనుబంధ యూనియన్, అట్లాగే బీఆర్కేయు అనుబంధ, ఈ రెండు అనుబంధ మున్సిపల్ యూనియన్లు మన కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో ఈ టోకెన్ సమ్మె ఎందుకోసం చేస్తున్నారు? మన జీతాలు, ఇతర సమస్యలు అంటే ఈఎస్ఐ, పిఎఫ్, ఇతర ఇంకేమైనా అలవెన్స్లో లేదా పెండింగ్ వేతనాలు ఇవ్వాలనో వేటి కోసం కాదు. అధికారులే ఎప్పటికప్పుడు రెగ్యులర్గా పర్యవేక్షణ చేస్తూ మనకు ఈ వెహికల్స్ మెయింటెనెన్స్ లేదా కొత్త వెహికల్స్ పక్క పెట్టండి, ఉన్న వెహికల్స్ సంబంధించిన రకరకాల రిపేర్లే, అది ట్రాక్టర్లు టైర్లు వేయడం కానీ ట్రాక్టర్లకు లేదా ఆటోలకు కానీ ఇతర వాహనాలన్నిటికీ కూడా కావాల్సిన రిపేర్లు చేయించాలి. ఆ బాధ్యత విస్మరించాలి.